Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు కిడ్స్కి ఇష్టమైన స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా పిల్లలందరికీ కూడా పిజ్జాస్ అంటే చాలా ఇష్టం కదా, కానీ ఎప్పుడూ తినే రెగ్యులర్ పిజ్జా కాకుండా ఒక్కసారి ఇలా పిజ్జా కప్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో ఉండే వాటితోనే ఎటువంటి పిండి యూజ్ చేయకుండా చాలా టేస్టీగా ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టఫింగ్ కోసం స్వీట్ కార్న్ తీసుకుంటున్నానండి. ఈ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా కాదు. జస్ట్ ఆన్ ఆఫ్ చేస్తే ఇలా రఫ్గా గ్రైండ్ అయిపోతుంది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిలోనికి కొంచెం పన్నీర్ తురుము, ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ కొన్ని ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని, నెక్స్ట్ హాఫ్ పీస్ టమాటో, దానిలోనికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, pepper powder, next Maggi masala half spoon, half spoon chaat masala, half spoon red chilli sauce వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడూ ఒకటే స్టఫింగ్ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇంకా బేస్ కోసం మనం ఏం పిండి యూస్ చేయట్లేదు కదా, సో దానికి రీప్లేస్మెంట్గా బ్రెడ్ యూస్ చేసుకోవాలి. అలాంటి రౌండ్గా షేప్ ఉన్న కప్స్ ఏవైనా తీసుకొని ఆ సైజ్ అయినా దానికన్నా చిన్నవైనా పర్లేదు, పెద్దవి మాత్రం వద్దు. అలాగా ప్రెస్ చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్రెడ్ పీసు ఎడ్జెస్ అంతా తీసేసుకొని నెక్స్ట్ దానిలో దానిని కొంచెం వాటర్లో లైట్గా డిప్ చేయాలి, మరీ ఫుల్గా కాకుండా లైట్ డ్రిప్ డిప్ చేసి బ్రెడ్ అంతా తడవాలి కానీ ఎక్కువ టైం కాకుండా డిప్ చేసుకొని మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఎక్కువ టైం ఉంచితే మీకు ఇంకా బ్రెడ్ అసలు పీసెస్ అయిపోతుంది. స్క్వీజింగ్ కూడా చాలా నెమ్మదిగా చేయాలండి. ఇదే మనకి పిజ్జా కప్స్కి బేసు. ఇలాగ మనకి ఎన్ని కావాలో అన్నీ కంప్లీట్గా చేసేసుకోవాలి. కొంచెం టైం టేకింగే కానీ టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పుడప్పుడైనా పిల్లలకి మనం ఇలాంటి రెసిపీస్ చేస్తే ఏంటంటే వాళ్ళకి బయట ఫుడ్ తినాలన్న ఆలోచన అట్లీస్ట్ మైండ్లోకి కూడా రాదు. చాలా బాగుంటుంది, ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. సో అలాగ మనకి కప్స్ ఎన్ని కావాలో అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. జనరల్గా పిజ్జాస్ అంటే ఎప్పుడూ ఒకటే షేప్లో చూస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కొంచెం సపరేట్గా కొత్తగా ఇలా ట్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటాయి కూడా. నెక్స్ట్ దానిలోనికి మనం సాసెస్ మయోనీస్ వేసుకుంటున్నాము ఒక బౌల్లోకి. నెక్స్ట్ టమాటో కెచప్, దానిలోనికి హాఫ్ స్పూన్ సెజ్వాన్ సాస్, ఈ మూడిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకొని మనం ఏదైతే బ్రెడ్ పీసెస్ ఉంటాయో దానికి అప్లై చేసుకోవాలి. దీనివలన కూడా మంచి టేస్ట్ వస్తుందండి. మనం బయట తింటే ఏం టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్. నెక్స్ట్ ఇంకా పొంగనాలు వేసుకునే ప్యాన్ తీసుకొని దానిలోనికి అన్ని హోల్స్లోకి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి క్రిస్పీనెస్, కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బటర్ ఉంటే బటర్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను నెయ్యి అప్లై చేస్తున్నాను. అలా అప్లై చేసిన దాంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్న బేస్మెంట్స్, బ్రెడ్ బేస్మెంట్స్ ఏవి ఉంటాయో వాటిని బాగా సెట్ అయ్యేటట్టు సర్దుకోవాలి ప్రతి హోల్లో కూడా. కొంచెం సైజెస్ చిన్నగా కట్ చేస్తే ఏంటంటే ఆ కప్పుకు సరిపోయినంత సైజ్ కట్ చేస్తే ఏంటంటే మనం స్టఫింగ్ వేసిన తర్వాత చీజ్ అంతా కూడా కుక్ అయినప్పుడు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం సైజ్ కొంచెం పెద్దది పెట్టుకున్నారనుకోండి, ఆ స్టఫింగ్ అంతా దాని లోపలే ఉంటుంది, బాగా కుక్ అవుతుంది కూడా. నెక్స్ట్ అన్నీ బేస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న సాసెస్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ కప్స్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసేసుకుంటే కప్ అంతా ఈవెన్గా చాలా మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న స్టఫ్ని ఇంకా దానిలో ఫిల్ చేసేసుకోవడమే. ఈ స్టఫింగు, ఆ సాసులు, నెక్స్ట్ చీజ్ యాడ్ అవ్వడం వల్ల నిజంగా బయట కొనుక్కొని తింటే మనకి ఏ ఫ్లేవర్ ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి రెసిపీ మాత్రం. దానిపైన చీజ్ వేసుకోవాలి, అన్నిటిని ఫిల్ చేసేసుకోవాలి ఈ ప్రాసెస్లోని. దానిపైన ఇంకా మనకి పిజ్జాకి మెయిన్ ఆ ఫ్లేవర్ వచ్చేది ఆరిగానో, ఆరిగానో కూడా వేసుకోవడమే. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తోని హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలా కంప్లీట్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనం ఈ ప్యాన్ని స్టవ్ మీద ప్లేస్ చేసేసుకోవాలి. కంప్లీట్ సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి ఇవి కుక్ అవ్వడానికి. ఎటువంటి టర్న్ చేయాల్సిన పర్లే పని లేదు. అలాగా లిడ్ క్లోజ్ చేసేసి వదిలేస్తే ఆ కప్స్ అన్నీ బాగా కుక్ అయ్యి నెక్స్ట్ దాంట్లోని స్టఫింగ్ చీజ్ కూడా మెల్ట్ అయ్యి చాలా టేస్ట్ వస్తుంది. మీకు కప్స్ అనేవి స్టార్టింగ్లో పెద్దగా అనిపించినా కొంచెం కుక్ అయిన తర్వాత ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ యూస్ చేసి అలా దగ్గరగా పెడితే కప్ అనేది షేప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఫార్టీ మినిట్స్ అయ్యే అలా అయిన తర్వాత ఆఫ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేస్తే ఇలాగ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. పిజ్జా కప్స్ రెడీ అయిపోయినట్టే. చక్క ఒకసారైనా కూడా మీ పిల్లలకి ఈ రెసిపీ కంపల్సరీ చేసి పెట్టండి. కొంచెం టైం టేకింగ్ బట్ స్టిల్ అప్పుడప్పుడు చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇదండి complete pizza cups recipe. Video నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తోని, హెల్దీ రెసిపీస్తోని, యూస్ఫుల్ టిప్స్తోని మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. Thanks for watching. Please subscribe.